క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు యేసుక్రీస్తు శిలువపై పలికినటువంటి ఆరవ వాక్కు, ఆరవ మాటను మనము ధ్యానించబోతున్నాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనము, సమాప్తమైనది. ఈ వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవ, నైనా ఈ వాక్యమును, ఈ మా నువ్వు సిలువలో పలికిన ఈ మాటను మాకు బయలుపరిచి మాతో మాట్లాడి నీ ఆత్మచేత నడిపించి ఈ సిలువ మాటల ధ్యానమును ప్రభా నీ బలము నీ శక్తి చేత నాయన సిలువ సందేశమును నాయన నీ బిడ్డలకు దయచేయమని, నన్ను నడిపించమని, నీ ఆత్మతో నింపి మీరే పలికి సత్యమును వెల్లడపరిచి మహిమ ఘనత ప్రభావమును మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, యేసు శిలువలో పలికినటువంటి ఆరవ వాక్కు. ఆయన క్రీస్తు చనిపోవుటకు ముందుగా పలికినటువంటి ఈ మాట, ఈ సప్త సూక్తులు అంటారు, సప్త స్వరాలు అంటారు, సప్త వాక్కులు అంటారు. వీటిని మనము అనేక రకాలుగా పిలుచుకుంటున్నాం. కాబట్టి చనిపోక ముందుగా పలికినటువంటి ఈ యొక్క మాట, ఈ వాక్కు చూస్తే యేసు ప్రభు సిలువలో పలికినటువంటి ఏడు మాటలు కదా, ఏడు స్వరాలు, ఏడు వాక్కులు, ఏడు సూక్తులు. ప్రియబిడ్డలారా, మొదట మాట్లాడినటువంటి పలికినటువంటి మాటలు ఒకటి రెండు మాటలు చూస్తే ఈ రెండు వాక్యాలు ఆత్మ విషయమై అవి మనకు ఆత్మీయంగా సంబంధించినట్టుగా వాటిని మనం ధ్యానిస్తున్నాము. తర్వాత మళ్ళా పలికినటువంటి మూడు నాలుగు ఈ ఐదు వాక్యాలు కూడా యేసు ప్రభు పడిన బాధలు, ఆయన క్షుద్బాధ, ఆయనకున్నటువంటి ఈ అంశాలు, ఒక మానవునిగా శరీర సంబంధమైన బాధలు, సహవాసము అన్నీ కోల్పోతూ ఆయన పలికినటువంటి మాటలుగా మనం చూస్తున్నాం ఈ మూడు నాలుగు ఐదు మాటలు. ఇంకా ఈ చివరి రెండు మాటలు చూస్తే, ఆరు ఏడు మాటలు చూస్తున్నప్పుడు మానవుని జీవితము జీవితమును గూర్చి ఈ ఆరు ఏడు మాటలు సిలువలో మనము ధ్యానించే విధంగా ఉన్నాయి ప్రియబిడ్డ.
కాబట్టి ఆరవ మాట మానవుని జీవితానికి ఒక సంబంధం ఉంది, ఒక బంధమైంది. ఈ మాటలో జయము, విజయము కూడుకొని ఒక గంభీరమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటగా ఈ మాటను మనము గమనించవలసి ఉంది ప్రియబిడ్డ. కాబట్టి ఇక్కడ విజయవంతమైనటువంటి గెలుపుతో కూడినటువంటి ఈ మాటను మనం చూస్తే, ప్రభు ఈ లోకంలో తన జీవితము ఉండిన మన రక్షకుడు ఈ లోకాన్ని జయించాడు. కాబట్టి మనము ధైర్యం తెచ్చుకొని జయ జీవితం జీవించడానికి ప్రతి భక్తుడు తీర్మానించుకోవడానికి ఈ మాటల సారాంశం మనం ధ్యానించినప్పుడు మన యొక్క విధి అనేది మనకు అర్థమవుతుంది ప్రియబిడ్డ. విజయవంతమైనటువంటి ఒక గంభీరమైనటువంటి మాట ఇది. ఈ లోకంకు వచ్చిన తర్వాత దేవుని యొక్క ఉద్దేశము నెరవేరినట్లు ఆయన సమాప్తమాయనని ఈ మరణించుటకు ముందుగా చెప్పినట్టుగా మనం చూడగలం. దేవుడు దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియ బిడ్డలారా, యేసు ప్రభు తను ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చాడో, ఎందుకు పుట్టాడో, ఎందుకు మరణిస్తున్నాడో అవన్నీ కూడా పూర్తి చేసినట్టుగా సమాప్తమని బాగా ఖండితంగా చెప్తున్నాడు. అన్నీ చేసేసానని. మన జీవితంలో ప్రియబిడ్డ, మనము కూడా ఈ లోకంలో మన యొక్క దేవుని యొక్క ఉద్దేశము అవన్నీ కూడా మనము చనిపోకముందే మనకు అప్పగించినటువంటి పని బాధ్యతలు పూర్తిగా నేను అన్నీ చేశానబ్బా, సమాప్తంగా నాకు చాలా మటుకైనా చేశాను నేను. నా పిల్లల బాధ్యత, నా కుటుంబ బాధ్యత, దేవుని యొక్క పరిచర్య, నా ఉద్యోగ బాధ్యత, సమాజంలో, సంఘంలో అన్ని విషయాలలో నేను బాగా అన్నీ సంపూర్ణంగా చేశాను, సమాప్తము చేశాను, సమాప్తమైపోయింది. పౌలు అంటాడు కదా, నా పరుగు తుదముట్టించి తిని. ప్రియబిడ్డలారా, యేసు ప్రభు తక్కువ జీవితం ఈ లోకం మీద ఆయన జీవించింది చాలా తక్కువ టైం కదా, వయసులోనే మూడున్నర ముప్పై మూడున్నర సంవత్సరమే కదా. ఆ చిన్న వయసులోనే తను చేయవలసిందంతా పూర్తి చేశానని చెప్తున్నాడు. సమాప్తము.
ఏందంటే రక్షకుడు యొక్క ఉద్దేశం ఏ మాట అనుకోవచ్చంటే, ఆయన యొక్క దేవుని తండ్రి పనులన్నీ సమాప్తం చేశాను. యేసు ప్రభు అనుకుంటాడు, నా తండ్రి నాకు ఇచ్చిన పనులన్నీ నేను సమాప్తం చేశాను, దైవ చిత్తాన్ని నెరవేర్చినాను. కాబట్టి ఆయన తండ్రి చిత్త ప్రకారంగా నెరవేర్చుట దాన్ని బట్టి సమాప్తమైంది అని చెప్తూ ఉన్నాడు. అంటే తండ్రి యొక్క ఉద్దేశం ఏంది? ఆ లేఖనాలన్నీ నెరవేర్చాలి. తండ్రి యొక్క దేవుని యొక్క ఉద్దేశము ఆయన ఏవైతే పలికిచ్చినాడో అవన్నీ ఆ లేఖనాల ప్రకారంగా ఈయన నెరవేర్చి పూర్తి చేయాలి. కాబట్టి ఆ లేఖనాలన్నీ కూడా నువ్వు చెప్పినట్టుగా తండ్రి ఆ లేఖనాలన్నీ అలాగే జరిగించిన, సమాప్తం చేసిన, పూర్తి చేసిన. ప్రియబిడ్డలారా, మరి దేశమంతటి మీద చీకటి కమ్మెను అని ఆ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నలభై నాలుగో వచనంలో చెప్పినట్టుగా, కొరింథీ రాసిన లేఖ పదహైదో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పినట్టుగా, మధ్యాహ్నం నుండి మూడు గంటల వరకు చీకటి గమ్మెను. ఈ లేఖనాల ప్రకారంగా అన్నీ కూడా సమాప్తమైనాయి. యేసు ప్రభు సమాప్తమైనదని పలుకుటలో ఏమి సమాప్తమైంది? నిత్య జీవం. మనకు నిత్య జీవము దానికి నీవు నాకు ఇచ్చిన పని నేను చేశాను. ఇంకా దేవుడు యేసుకు ఇచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చి ఈ భూమి మీద దేవుని మహిమపరిచాడు. మహిమపరిచిన నేను. దేవుడు లోకానికి అనుగ్రహించిన ఈ మనుషులందరికీ వాళ్ళకు అనుగ్రహించిన మాటలు, ఆ యొక్క మాటలన్నీ కూడా ఆ విశ్వాసులకు నేను అన్నీ అనుగ్రహించేశాను. ఇంకా వాళ్ళందరూ కూడా ఈయన నిజంగా దేవుడి దగ్గర నుంచి వచ్చినాడు అని ఎరుగుటలో దైవంగా వారికి అందరికీ విశ్వాసాన్ని ఏర్పరచుటకు, దైవ ఉద్దేశం నెరవేర్చుటకు దేవుడు అన్నీ కూడా సక్రంగా జరిగించినాడు. దేవుడు యేసు ప్రభువుకు అనుగ్రహించినటువంటి ఆ మహిమను యేసు ప్రభు మరి లేఖనముల ప్రకారంగా నరులకు కూడా ఇచ్చుటకు, ప్రవక్తలకు లేఖనములన్నీ కూడా ఆ నూతన నిబంధనలో దైవికమైన ప్రణాళికలు అన్నీ కూడా సమాప్తం చేశాడు. ప్రవక్తలు చెప్పినటువంటి పాత నిబంధనలో ఉన్నటువంటి లేఖనాలు, క్రొత్త నిబంధనలో అను అవి ఆ దైవిక ప్రణాళికలన్నీ కూడా నెరవేర్చినాడు, సమాప్తం చేసినాడు. ప్రియబిడ్డలారా, సమాప్తము అనే ఈ యొక్క పదములో ఎంత దేవుని యొక్క ఉద్దేశము, యేసయ్య యొక్క ఉద్దేశము ఏముందంటే, ఆయన చేయవలసిన పని అంతా సమాప్తం చేశాడు. ఆయన చెప్పవలసిన బోధలన్నీ చెప్పేశాడు. తండ్రి యొక్క కార్యాలన్నీ జరిగించినాడు. నశించిన దానిని వెతికి రక్షించడం అనేది అది కూడా చేసేశాడు. నశించిన వారికి ఆయన రక్షించడానికి వచ్చి ఎంతోమందికి జీవాన్ని ఇచ్చినాడు. విశ్వసించిన ప్రతివానికి నిత్య జీవము. ప్రియబిడ్డలారా, ఇంకా ఎవరైతే యేసు ప్రభుని నోటితో ఒప్పుకుంటారో వారి హృదయంలో విశ్వసించడం వలన వారికి ఏ విధంగా నిత్య జీవం. మరి ఈ విధంగా హింసలు పొంది మరణించి మూడవ దినము పునరుత్థానవుటకు కూడా అన్నీ సిద్ధం చేసుకున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు ఈ లోకంలో తండ్రి తనకి ఈ లోకంలో ఏమేమి నిర్ణయించి పంపించాడో, చేయవలసిన కార్యాలు, ఆ యొక్క ఆచరణ అంత సమాప్తమైంది. ప్రియబిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు ఆరు రోజులు సృష్టిని ఎంత పూర్తి చేసి, సృష్టి అంతా కూడా ఆరు దినాలు పూర్తి చేశాడు. అలాగే మన దేవుడు యేసయ్య దేవుడు తనకు అప్పగించినటువంటి ఆ క్రియలన్నీ సమాప్తం చేసినాడు. ప్రియబిడ్డ, తండ్రి అయిన దేవుడు సృష్టినంతా పూర్తి చేశాడు ఆరు రోజులు. తన కుమారుడైన దేవుడు తనకు అప్పగించిన పనులు క్రియలన్నీ పూర్తి చేశాడు. ఏ విధంగా ఈ పనులు ఈ క్రియలు సమాప్తం చేశాడంటే, మొట్టమొదటిగా తండ్రి అయిన దేవుడు యేసును మనకు అనుగ్రహించినటువంటిది పని. తండ్రి అయిన దేవుడు యేసుకు ఇచ్చినటువంటి పనిని నెరవేర్చడం. తర్వాత ఈ దేవుని పైన విశ్వాసపు క్రియలన్నీ జరిగించినాడు. తర్వాత మరణము నుండి నిత్య జీవములోనికి నరులను దాటించడ ఆ క్రియ కూడా సమాప్తమైపోయింది. ఈ మన మనుషులను నా మరణము నుండి నిత్య జీవములోనికి దాటించే క్రియ సమాప్తం చేశాడు. తర్వాత తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. నేను నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు కాదా అంటే దేవుడు, నేను కూడా దేవుడినే, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే. తనను తాను ప్రత్యక్షపరుచుకోవడం కూడా సమాప్తమైంది. ఈయన దేవుడు, దేవుని కుమారుడని. మళ్ళా ఆయన మనలో అందరిలో కూడా సంతోషాన్ని నింపాడు. ఆయన పునరుత్థానం బలము చేత మనలందరినీ సంతోషంతో నింపడం కూడా నిజమైన సంతోషానికి ఆయన దారి చూపించినాడు. ప్రియమైన బిడ్డలారా, మన యొక్క శరీరేచ్ఛలను ఇవన్నీ కూడా ఎలా తొలగించుకోవాలి? ఈ శరీరేచ్ఛలను గురించి కూడా గలతీలో చెప్పినట్టుగా క్రీస్తు కూడా సిలువలో వేయబడి మనం కూడా నెరవేర్చవలసిన వారంగా అవన్నీ మనం తెలుసుకోవాలి. సమాప్తం చేశాడు శరీరేచ్ఛలన్నిటినీ మనకు కూడా చూపిస్తున్నాడు. ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు సమస్తము కూడా జరిగించి శిలువ పైన సమాప్తము చేసినాడు. ఎవరైతే యేసు ప్రభును ఒప్పుకుంటారో దేవుడు మృతులలో నుండి ఆయనను లేపాడని, ఆయన సమస్తము చేసినాడని తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా విశ్వసించిన వారు పొందవలసిన క్రియలన్నీ సమస్తము ఆయన జరిగించినాడు. ప్రియబిడ్డ, దేవుని ప్రేమ, దేవుణ్ణి ప్రేమించటం అని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు శాంతికరమై ఉండుటకు తన కుమారుని పంపాడని ఆ ప్రేమ క్రియను యేసు ప్రభు ఇక్కడ సమాప్తం చేశాడు. ప్రేమ క్రియ, దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రేమ ఎటువంటిదో ఆ క్రియను యేసు ప్రభువు సిలువలో చేసి దేవుని ప్రేమను కనపరిచి సమాప్తం చేశాడు ప్రియబిడ్డలారా. కాబట్టి యేసు ప్రభు సిలువలో సమాప్తమైనదని చెప్తున్నాడు. ఇంకా మనమందరం కూడా దేవుని ప్రేమించితమని కాదు, కానీ తానే మనల్ని ప్రేమించి మన దగ్గర ఏ ప్రతిఫలాక్ష లేకుండా మనల్ని ప్రేమించి మనకు కావలసినటువంటి ఫలమును అందిస్తున్నాడు.
ఆ యొక్క తానే ఏ ప్రతిఫలము లేకుండా దేవుని మనము ప్రేమించినామని కాదు, కానీ యేసు ప్రభువే తానే తనకు తాను బలిగా చేసుకొని మనల్ని ప్రేమించి ఆయన గొర్రెల కొరకు ప్రాణం పెట్టుట అనే వాగ్దానం ఆ సిలువలో సమాప్తం చేశాడు. ప్రియబిడ్డ, ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మన కొరకు ఇన్ని ఇవన్నీ కూడా ఆయన మన కొరకు చేసినాడే, ఇన్ని దైవ కార్యాలు నెరవేర్చినాడే. కాబట్టి మనం దేవుని పిల్లలం కావాలంటే ఈ యొక్క యేసు ప్రభు మనకు ఇచ్చినటువంటి దైవ కార్యాలు కానీ మనం కానీ నెరవేర్చిన వారమైతే మనం దేవుని పిల్లలమే. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ప్రభు శ్రమ పొంది మరణించి మూడో దినము పునరుత్థానుడై పొందుట కూడా సమాప్తము చేసినారు. ప్రియబిడ్డ, అన్నీ సమాప్తం చేసేసాడు మరణించకముందే. కాబట్టి తండ్రి అయిన దేవుడు సృష్టిని ఎట్లా సంపూర్ణంగా సమాప్తం చేశాడో, కుమారుడైన దేవుడు ఆయనకిచ్చినటువంటి బాధ్యతలు, కర్తవ్యములు ఆయన సమాప్తం చేశాడు. అయితే క్రైస్తవులమైన మనము మన పాపక్రియలకు, మన క్రైస్తవ బాధ్యతలు, వాటి లోటుపాట్లు సమాప్తము చేస్తున్నామా? ఎన్నాళ్ళు ఇట్లా ఎన్నాళ్ళు ఇట్లా కొనసాగాలి? మనం చనిపోకముందే, యేసు ప్రభు చనిపోకముందే అన్ని శ్రమలు కష్టాలు అన్నీ చేసి అన్ని విజయాన్ని చేర్చి పెట్టి ఆయన నేను సమాప్తం చేశాను అంటున్నాడు. మనం కూడా ప్రియబిడ్డ, దేవుడు మనకిచ్చిన బాధ్యత, మనకిచ్చిన కుటుంబం, మనకిచ్చిన పిల్లలు, మనకిచ్చిన ఉద్యోగం, మనకు చేయవలసిన పనులు, దేవుని పరిచర్యలు, ఎన్ని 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 బాధ్యతలు మనం బ్రతికలో ఈ బ్రతికి మరణించే లోపల చేయవలసినటి అవన్నీ ముగించుకొని నేను సమాప్తం చేశాను, నువ్వు నాకు అప్పగించిన ఒక కొడుకుగా, ఒక తల్లిగా, బిడ్డగా, కోడలుగా, కూతురుగా, మనముడుగా, మనమరాలుగా, ఒక ఉద్యోగినిగా, ఒక సేవకునిగా, ఒక పొరుగువానిగా మనకు అప్పగించిన పనులన్నీ సమాప్తం చేసి, ప్రభువా నువ్వు నాకు అప్పగించిన పని నేను సమాప్తం చేశానని నువ్వు చెప్పగలవా బిడ్డ?
ఏమన్నా చేయకపోతే ఇప్పటి నుంచన్నా నీకు ఈ మిగిలిన జీవితంలోనైనా నువ్వు చే నీకు దేవుడు నీకు అప్పగించిన బాధ్యతలు, నీ కర్తవ్యం, నీ పనులు అన్నీ కూడా పూర్తి చేసుకో. సమయం ఉండగానే. యేసయ్య తనకు చిన్న వయసులోనే ఆ కొద్ది సమయంలో ఇన్ని కార్యాలు చేసి సమాప్తం చేసి నేను అన్ని చేశానని ధైర్యంగా చెప్తున్నాడు. ఆయనను చూసి మనం ధైర్యం తెచ్చుకొని మనలన్నీ కూడా ప్రభువు వలె నేను కూడా విజయుడు. ఆయన వెంబడించాలంటే ఆయన మా ఆయన ప్రకారంగా మనం చేయడమే. ఆయనను అనుసరించేవారం, ఆయనను వెంబడించేవారం. మన బాధ్యతలు మనం నిర్వహించాలి. ఒక కుటుంబమే కాదు బాధ్యత. సమాజంలో జీవించే కాలంలో ఎక్కడికి పోయినా మనకు ఒక కర్తవ్యం ఉంది, ఒక బాధ్యత ఉంది. ఏ ఇంటికి పోయినా, ఏ బస్సు ఎక్కినా, ఏ ప్రయాణం చేసినా, ఏ బజారుకు పోయినా, వాక్యం చెప్తున్నా, ప్రతిదానికి ఒక బాధ్యత, ఒక పని మనకు దేవుడు అప్పగించినాడు. అది మనం గుర్తెరిగితే ఈ పని నాది కదా, ఇది నేను చేయాలి, దీనికోసమే కదా దేవుడు నాకు ఇటువంటి జ్ఞానము, ఇటువంటి చదువు, ఇటువంటి ఉద్యోగము, ఇటువంటి కుటుంబము నాకు ఇచ్చింది, ఇవన్నీ నేను చేయాలి కదా అని నీ బాధ్యతలు, నీ కర్తవ్యము నెరవేర్చుకోమని నేను యేసయ్య చెప్పినట్టుగా సమాప్తం నేను అన్నీ చేసినప్పుడు నాకేం పర్వాలేదు దేవుని దృష్టికి. నాకు అప్పగించిన పని, నా కుటుంబ బాధ్యతలు, నా తల్లి బాధ్యత, నా తండ్రి బాధ్యత, నా పిల్లల బాధ్యత, నా ఉద్యోగం బాధ్యత, నా సంఘంలో నా బాధ్యతలు అన్నీ నిర్వహించడం చక్కగానే. నిర్వహించకపోతే ప్రశ్న వేసుకొని నేను చేశానా, చేయకపోతే ఇప్పుడైనా చేయమని ఈ వాక్యం ద్వారా చెప్తున్నారు ప్రియబిడ్డ. కాబట్టి మనకు అప్పగించిన పనులన్నీ ప్రభు సమాప్తం చేసిన కార్యములు. ఇంకా ఏం చేశాడు? సాతాను చెరలో నుండి మనకు విడుదల కూడా చేసి సమాప్తం చేశాడు సాతాను చెరలో నుండి. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ప్రభు సమాప్తం చేసినటువంటి కార్యాలు, యేసు ప్రభు మనకిచ్చినటువంటి విధులన్నీ కూడా, ఆ దైవ ఉద్దేశములన్నీ కూడా మనం నిజ క్రైస్తవులుగా నెరవేర్చాలి ప్రియబిడ్డలారా. క్రైస్తవుని యొక్క విధి ఏంటి? విధేయత, ప్రేమను వంచడం, ప్రేమను కనపరచడం, అది రుజువు చేసుకోవాలి. ఇది మన జీవితంలో మనం జీర్ణించుకొని మనం అలా తయారు కావాలి ప్రియబిడ్డ. కాబట్టి ఈ భూలోకములో మనం శరీరేచ్ఛలను సమాప్తం చేశామా? ఇంకా శరీర కోరికలతో ఇంకా ఇంకా కొనసాగిస్తున్నామా ప్రియబిడ్డ? కాబట్టి ప్రభు ఈ లోకాన్ని జయించినట్టుగా యేసు ప్రభు కార్యాలన్నీ సమాప్తం చేసినట్లు, ఇంకా నేను అబ్బా ఇంకా అయిపోయింది నా జీవితంలో కొంతమంది అంటారు, దానికి సమాప్తం పెట్టినా, దాన్ని ఫుల్ స్టాప్ పెట్టినా, మన యొక్క బిహేవియరు, మన హ్యాబిట్లు, ఏ చెడు అలవాట్లు, దానికి ఫుల్ స్టాప్, సమాప్తం అయిపోయినాయి, ఇంక రావు నా జీవితంలోకి. చేయాలి బిడ్డ, శరీరేచ్ఛలను సమాప్తం చేయాలా. ఈ యొక్క లోకాన్ని జయించిన యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మన పాప పరిహారం గురించి చేసినటువంటి ప్రతి ఒక్కటి ఆయన స్థితిలో మనం కూడా ఉండాలి. అలాంటి స్థితిలో దేవునికి స్తోత్రం. అలాగా ఉంటే నేను కూడా అన్నీ చేసి అన్నిటి సమాప్తం చేసిన అప్పుడు మాదిరిగా ఇప్పుడు అబద్ధాలు ఆడను, అప్పుడు మాదిరిగా ఇప్పుడు చెడ్డ పనులు చేయను, అప్పుడు మాదిరిగా కోపగించుకోను, అప్పుడు మాదిరిగా నేను అబద్ధాలు మోసాలు చేయను, అప్పుడు మాదిరిగా కఠినం లేదు, క్రోధం లేదు, సమాప్తం చేసిన అన్నిటినీ అనగలవా బిడ్డ? అలా అంటే ఇంకెంత సంతోషం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. మన జీవితం అన్నీ చెడుగునన్నిటిని సమాప్తం చేసి ఆయన్ని ఇంకా ఫుల్ స్టాప్ పెట్టి దేవుడు మనకిచ్చిన బాధ్యతలన్నీ పూర్తి చేసి అన్నీ సమాప్తం చేశానని చెప్పుకోగల ధైర్యం దేవుడు మనకివ్వాలి. అలా నడిపింపబడాలి. కాబట్టి ప్రభు సమస్తం చేసిన కార్యములు సైతాను యొక్క చెరలో నుండి కూడా మనల్ని విడిచి విడిపించినాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, కాబట్టి ఈ లోకములో నీతిగా జీవించే భాగ్యము దేవుని నాకు దయచేయమని మనం కోరుకుందాం. యోగ్యత సంపాదించుకుందాం. మన పాపక్రియలన్నీ కూడా యేసు ప్రభులో సమాప్తమైపోయినాయి. అవన్నీ కూడా నువ్వు ఒప్పుకోవాలి ప్రియబిడ్డ. కాబట్టి మన క్రియలన్నీ సమాప్తం చేసి ఆయన కృపను మనకిస్తున్నాడు. కాబట్టి ఆ కృపను పొందగలవా బిడ్డ? ఆయన సిలువలో మన క్రియలన్నీ సమాప్తం చేశాడు. నేను కూడా ఆ కృపకు యోగ్యులను పొందగలను అని మనము ఈనాడు ఆలోచించాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, మన యొక్క శరీర క్రియలు అన్నీ కూడా సిలువలో ఆయన సమాప్తం చేసేసాడు. మనమే ఇంకా కొనసాగించుకుంటున్నాం. కాబట్టి ప్రభు పలికినటువంటి సమాప్తం అనేది ఆయన లేఖనాలన్నీ నెరవేర్చి సమాప్తం చేశాడు. తండ్రి పనులన్నీ సమాప్తం చేశాడు. మన శరీర క్రియలన్నీ సమాప్తం చేశాడు. ప్రియబిడ్డలారా, ప్రభువు మనకు ఆ సిలువలో అన్ని కార్యాలు కాబట్టి నశించిపోతున్నటువంటి దానిని వెతికి మనల్ని రక్షించడం చేసేసాడు. నిత్య జీవాన్ని మనకు అందించేశాడు. మనము ఒప్పుకుంటే మన హృదయాలన్నిటిని కూడా ఆయన మరణించిన తిరిగి లేచే ఆ కార్యాన్ని కూడా పూర్తి చేసి పెట్టాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము యేసుక్రీస్తులో మనము యేసుక్రీస్తు వలె ఈ లోకాన్ని మనకు అప్పగించిన పనిని పరిపూర్ణంగా సమాప్తం చేయాలి. ప్రభు దగ్గర అలా అడిగే యోగ్యత మనం సంపాదించుకోవాలి. ప్రభు తండ్రి అయిన దేవుడు తనకు అప్పగించినవన్నీ ఏమేమి చేయమన్నాడో అన్నీ ప్రాణం పెట్టమన్నాడో పెట్టేశాడు, పూర్తి చేశాడు. సహించమన్నాడు, సహించాడు. ప్రియబిడ్డలారా, ఏ నోరు తెరపకుండా సిలువలో ఆయన మౌనిగా అన్నీ ఎంత చక్కగా నెరవేర్చి కొద్ది జీవితంలోనే ఆయన సమాప్తంగా సంపూర్ణంగా చేశాడు. అలా మనం కూడా సంపూర్ణంగా మన పని అంతటిని దేవుని మనకు అప్పగించిన ఈ జీవితాన్ని మనం ఎందుకు పుట్టామో, మనం ఏమి చేయాలనో అది తెలుసుకొని మనం ఎందుకు పుట్టామో, మరణించే లోపల ఏమి చేయాలి, ఆ మరణం ఎలాగుండాలి, ఎందుకు ఆ ఈ మరణము ఈ పుట్టుకను గురించి మనం పూర్తిగా తెలుసుకొని సమస్తమును మనం జరిగించుకోవడానికి ప్రభు దగ్గర యోగ్యులుగా మమ్మల్ని తయారు చేసి ప్రభు మా జీవితాన్ని మేము కూడా పరిపూర్ణంగా దేవుని పనిని నెరవేర్చుటకు, ఆయన ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చుటకు, సంపూర్ణమైన జీవాన్ని పొందగలిగే యోగ్యతను సంపాదించుకున్నటకు మాకు కృప చూపమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు. కన్న తండ్రి, మీరు ఇచ్చిన జీవితానికై ఆయుష్కాలానికై స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నాయన మీరు ఇచ్చిన సమయంకి స్తోత్రాలు. విన్న బిడ్డలందరూ కూడా సెలవులో పలికిన నీ యొక్క మాటను నాయన సమాప్తమైనదని నీ పలికిన ఈ మాటల్లో గొప్ప అర్థాన్ని గ్రహించి మరి పనుల యందు నాయన అప్పగించిన పనిని యేసయ్య పూర్తి చేసినట్లుగా మాకిచ్చిన పనులను కూడా మేము పూర్తి చేసి యోగ్యులుగా నిలబెట్టబడుటకు నీ ఆత్మ నడిపింపును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.